నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1997 date of birth, 5'9" height, MBA complete అయింది. మాస్టర్స్ కూడా చేశారు యుఎస్ఏలో. మార్కెటింగ్ మేనేజర్గా ఫుల్ టైం జాబ్ చేస్తున్నాడు యుఎస్ఏలో. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. మున్నూరు కాపు క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1999 date of birth, 5'6" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 16 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలు. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'5" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. డేటా ఇంజనీర్గా సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 42 లక్షల ప్యాకేజ్లో ఉంది.